హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. ఇప్పుడు మనం ఏ కాలనీలో ఉన్నటువంటి venkateswara swamy వారి టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదండి, భక్తులు ఎక్కువగానే వచ్చారు గుడి దగ్గరికి. ఒకసారి మనం కూడా గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వీడియో కంటిన్యూ చేద్దామండి. ఇప్పుడు మనం చూస్తుంది గణపతి టెంపుల్ అండి ఇది. ఇప్పుడు ఇక్కడ నుండి క్యూ లైన్లోకి వెళ్దాం. ఇదిగోండి గణపతి టెంపుల్. మనం ఇప్పుడు ఎదురుగుండా చూస్తున్నాం కదండి గాలిగోపురం, అదేనండి venkateswara swamy వారి ఆలయం. అయితే క్యూ లైన్ అయితే చాలా లెంత్ ఎక్కువ ఉందండి. మనం ఇక్కడ నుంచి క్యూ లైన్లో నిలబడి వీడియో తీసుకుంటూ కంటిన్యూగా లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి స్వామివారు కూడా వీడియో తీసి దర్శనం చేసుకుందామండి.
గోవిందా రావాలమ్మా,
లైను అసలు కదలలేదండి, లోపల భక్తులు చాలా ఎక్కువ ఉన్నట్టున్నారు.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
రాత్రి మాకు కుక్కలు పడుకుంటే పడుకుంటారు.
ఇక్కడ venkateswara swamy ఆలయమే కదండి, ఈ పరిసర ప్రాంతాల్లో చాలా ఆలయాలు ఉన్నాయి. సాయిబాబా ఆలయం కానివ్వండి, ఆంజనేయ స్వామి ఆలయం, అట్లాగే సరస్వతీదేవి ఆలయం. మనం మన ఛానల్లో అంతకుముందు ఆల్రెడీ వీడియో తీసి పెట్టానండి. మన ఛానల్లోకి వెళ్ళి మీరు చూస్తే ఇక్కడ ఉన్న ఆలయాలు మొత్తం వీడియో తీసి మీకు అప్లోడ్ చేసి పెట్టాను.
గోవిందా రావాలి, గోవిందా స్పీడ్ స్పీడ్ గోవిందా, స్పీడ్ గోవిందా రావాలి గోవిందా.
మరీ అంత కఠిన నుంచి క్లోజ్ చేసేసారు అనుకోండి.
ఇప్పుడిప్పుడే క్యూ లైన్ ముందుకు కదులుతుందండి. మనం నిదానంగా లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది చూడండి.
అమ్మా పూల సామాగ్రి ఉంటే చేత్తో పట్టుకోండి అమ్మా, భక్తులందరికీ మనవి. స్వామివారి పూలుంటే చేత్తో పట్టుకోండి, కవర్లో పెట్టుకోండి, తీసుకోమాకండి, లేట్ అయిపోతుంది. గోవిందా నడవాలి గోవిందా, భక్తులకి ఇబ్బంది లేకుండా. గోవిందా
పూలతో డెకరేషన్ మాత్రం బాగా చేశారండి. ఇగో చూడండి, బాగుంది కదా.
గోవిందా.
నేను క్యూ లైన్ నుండి గాలిగోపురం దగ్గర దగ్గరలోకి వచ్చాను. ఒకసారి వెనక భక్తులు క్యూ లైన్ ఎక్కడ వరకు ఉందో చూద్దాం ఒకసారి. మనం నిలబడిన కాడ నుండి ఇంకా కొంచెం లెంత్ పెరిగిందండి, భక్తులు ఎక్కువగానే వచ్చారు.
వరదనాభుడే. చుట్టు కుట్రలకు బిడ్డనిచే గోవిందుడే.
నేను చెప్పే ప్రతి వాయిస్ ఓవర్కి మధ్యలో సౌండ్ ఎఫెక్ట్ ఇస్తూ ఉంటారు కదండి. ఈ వీడియోకి నేను సౌండ్ ఎఫెక్ట్ ఇవ్వలేదు, ఎందుకంటే అక్కడ ఆ దేవాలయం లోపల ఒక చిన్న పాప పాటలు పాడుతుందండి, భక్తి పాటలు. అందుకని సౌండ్ ఎఫెక్ట్ అవ్వకుండా ఆ పాప పాటలు విందామని అలా ఉంచేసానండి. ఇంకా సౌండ్ ఎఫెక్ట్ ఏమీ ఇవ్వలేదు.
లైన్లో ఉన్న వారు తొందరగా నడవండి గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి ఈయన.
పలుకే బంగారమాయన.
ఇటువైపు విఘ్నేశ్వర స్వామి ఉంటారండి.
గోవింద గోవింద
ఒక్కసారి గాలి గోపురం దగ్గర చూద్దాం.
గోవింద గోవింద.
ఇప్పుడే ఆలయ ప్రాంగణంలోకి వెళ్తున్నాము.
గోవింద.
మన ఎదురుగుండా ఉన్నది దేవాలయం. మనం ఇప్పుడు గాలి గోపురం లోపల ఉన్నాం కదండి. ఇక్కడ వ్యూ మొత్తం ఒకసారి చూద్దాం.
ఆపదముక్కువాడ అనాథరక్షక గోవింద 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 గోవింద
అలా పూజ చేసుకుంటున్నాను, నేను తీసుకొచ్చాను, పొడి దగ్గరికి వచ్చేసాను.
గోవింద. రావాలి రావాలి. ఏడుకొండలవాడ
ఇప్పుడు మనం గాలి గోపురంలో నుండి ఆలయ ప్రాంగణంలోకి వచ్చామండి. ఇక్కడ ఆలయాలు కానీ ఇక్కడున్న దేవుడు విగ్రహాలు కానీ మొత్తం వ్యూ చూడండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 రావాలి గోవింద.
పన్నెండా?
ఏడుకొండలవాడ వెంకటరమణ
ఇక్కడ ఒక చెట్టు ఉందండి. ఈ చెట్టు చూడండి, చూడడానికి ఎంత బాగుందో.
హలో,
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇప్పుడు ఇక్కడ ఏ కాలనీ?
ఆపదముక్కువాడ అనాథరక్షక
మనం ఇప్పుడు ధ్వజస్తంభం వరకు వచ్చామండి క్యూ లైన్లో నుండి.
గోవింద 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 వెంకటరమణ గోవింద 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 గోవింద
మిక్స్డ్ బిర్యానీ అంట మటను.
గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
ఈ ధ్వజస్తంభం ఎదురుగుండా బలిపీఠం ఉంది కదండి, ఇక్కడ దీపారాధనలు వెలిగిస్తున్నారు.
గోవింద గోవింద. రావాలి గోవింద రావాలి.
ఇదిగో చూడండి, ఉత్తర ద్వార దర్శనానికి దారి అని చెప్పి ఇక్కడ పెట్టారు. మనం ఇప్పుడు ఇటు నుండి ఈ ఆలయం ప్రాంగణం వెనక సైడ్ నుండి ఉత్తర ద్వారంగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటాము.
అమ్మ తల్లి నడవాలి గోవింద, రండి రండి తల్లి.
ఈ యొక్క ఆలయం విజయవాడ ఇబ్రహీంపట్నం ఏ కాలనీలో లోపల ఉండిద్దండి ఈ ఆలయం. మనం వీడియో తీసేటప్పుడు ఇక్కడ కొన్ని భక్తి పాటలు వినపడుతున్నాయండి. ఈ పాటలకి మనకి కాపీ రైట్లు అలాంటివి ఏమైనా పడతాయేమో అని చెప్పేసి ఇక్కడ నుండి కొంచెం వాయిస్ ఓవర్ అవ్వడం స్టార్ట్ చేశాను.
మామూలుగా సాధారణ రోజుల్లో ఈ ద్వారం గుండానే వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ ఈ ద్వారంగానే బయటకు వచ్చేస్తామండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి ఉత్తర ద్వారంగా దర్శనాలకి అలౌ చేస్తున్నారు.
తండ్రి రండి, రావాలి తండ్రి, రావాలి.
ఇటు పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, అలాగే జమ్మి చెట్టు కూడా ఉంది పక్కనే. చూద్దాం, ఇదిగోండి జమ్మి చెట్టు పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అండి ఇది.
రావాలి తల్లి, రావాలి గోవిందా, రావాలి గోవిందా, నడవాలి గోవిందా. స్వామివారిని చూస్తున్నా.
ఉత్తర దూరంగా దర్శనం చేసుకుని ఇప్పుడు ఈ దూరంగా బయటకు వస్తున్నారండి భక్తులు. స్వామివారికి గరుడ సేవ చేసేటప్పుడు గరుడ వాహనం అండి ఇది. ఇక్కడ పద్మావతి అమ్మవారి ఆలయం అండి. ఆలయం లోపలికి ఒకసారి జూమ్ చేసి చూద్దామండి.
అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాచారమ్మ తవింటాంగరు బొమ్మ ఓయమ్మ అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాచారమ్మ
మనం ఆలయం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఆ పాటలు పాడే ఆ పాపను కూడా ఒకసారి వీడియో తీద్దామండి. మొత్తానికి ఎలా అయితే నడుచుకుంటూ క్యూ లైన్లో ఆలయం వెనక్కి వచ్చామండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఆలయం వెనకకుండా ఉత్తరం వైపు వెళ్ళి ఉత్తర దూరంగా లోపలికి వెళ్ళొచ్చు.
కొబ్బరికాయలు తెచ్చిన భక్తులందరూ
యశోద ముచ్చావో విశ్వరాణి మహిమాల దేవకీ పుత్రుడు.
ఈ పక్కనే కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్దాం.
బ్లూ కలర్ ఇచ్చేసారు. తీసుకెళ్ళమన్నా తీసుకెళ్ళలేదు.
మనకు దూరంగా ఒక స్తంభం కనపడుతుంది కదండి, ఆ స్తంభం మీద కోతి చూడండి ఎట్లా కూర్చుందో.
బాగున్నాయి. నాలుగో ఐదో ఉన్నాయి.
ఇదేనండి ఉత్తర ద్వారం. ఇక్కడ కూడా ఒక 4 వరుసలు భారీ గేట్లు కట్టారు. ఈ భారీ గేట్లో తిరుక్కొని మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుండి చాలా సేపటి నుంచి చూస్తున్నానండి, స్వామివారు ఏమన్నా కనపడితే వీడియో తీద్దామని చెప్పేసి కానరావట్లేదు. ఇక మనం దగ్గరలోకి వెళ్ళాకే వీడియో తీద్దాం.
అనకూడదు.
మనం చూడబోయే ఈ ఆలయం ఆండాలమ్మవారి ఆలయం అండి ఇది. ఇప్పుడు మనం చూస్తున్నది ఆండాలమ్మవారి ఆలయం కదండి. ఈ ఆలయం నేను ఇంత బిట్టు బిట్లుగా ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ ఆలయం ఎదురుగుండా భారీ గేట్లు పెట్టారు కదండి. నేను వెనక్గా వెళ్ళేటప్పుడు వీడియో తీయడం కుదరట్లేదు. మళ్ళీ అటుగా ఆలయం వైపు వచ్చేటప్పుడు వీడియో తీసి మీకు చూపిస్తూ ఉన్నానండి. ఇప్పుడు మనం 3 రౌండ్లు అయ్యి 4వ రౌండ్ కూడా పూర్తి చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ నుండి ఆలయం లోపల వరకు వీడియో తీసుకుంటూ లోపల వరకు వెళ్ళి ఈ వీడియో బయటకు వద్దామండి. ఇక్కడ నుండి జూమ్ చేసి చూద్దామండి, స్వామివారు కనపడతారేమో. కనపడుతున్నట్టే ఉన్నారండి, చూడండి. ఇప్పుడు మనం కూడా ఆలయం లోపలికి వెళ్తున్నామండి. లోపలికి వెళ్ళి ఆలయం లోపల ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి, అలాగే ఉత్తర దూరంగా బలపరిచిన వెంకటేశ్వర స్వామిని మొత్తం రెండు కూడా మీకు చూపిస్తాను. ఆలయం లోపల బంతి పూలతో అలాగే తులసి మాలతో డెకరేషన్ మాత్రం బాగా చేశారండి. నేను ఆలయం లోపల వీడియో తీసుకుంటూనే నడుస్తూ వస్తా ఉన్నానండి. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఆలయం లోపల ఉన్న వెంకటేశ్వర స్వామి ఈ దూరం గుండా మనకి కనపడతారండి. ఒకసారి లోపల ఉన్న వెంకటేశ్వర స్వామిని చూద్దాం.
ఇక్కడ కూడా రంగురంగుల పువ్వులతో స్వామివారి ముఖద్వారం బాగా అలంకరించారండి. బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని స్వామివారిని చూద్దాం. ఇదిగోనండి venkateswara swamy ఆలయం లోపల మీకు జూమ్ చేసి చూపిస్తా చూడండి. దర్శనం చేసుకోవడం అయిపోయిందండి. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయి బయట నుంచి వీడియో తీసి కంటిన్యూ చేద్దామండి. దర్శనం చేసుకుని బయటకు వచ్చానండి. ఇక్కడ నుండి ఒకసారి స్వామివారిని మళ్ళీ ఒకసారి చూద్దామండి. ఇదిగో చూసిన తర్వాత ఇక్కడ కూడా ఉత్తర ద్వారంలో అమర్చిన స్వామివారిని కూడా చూసి, ఇందాక మీకు చిన్న పాప పాట పాడుతుందని చెప్పా కదా, ఆ పాపని చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి అమ్మాయి, మనం కెమెరా దగ్గర పెట్టగానే మనం చూసుకుంటూ ఎంతో ఆనందంగా పాట పాడింది చూడండి ఈ అమ్మాయిని.
వచ్చెదని చేయ తీసి నోడ కళ్ళ జల్లుగాడ వచ్చినివా పోవువాని ముద్దులిచ్చలేని ముద్దులాలేవాడు ఏడవాడు వాని తెచ్చి పొట్ట నిండా పాలు పోయవే. ఎందరొచ్చెనో అమ్మ నీళ్ళు చొచ్చి పెట్టిలోని చంపరాని ఊహలాల చెయ్యవేసి అప్పుడైన.
ఆ చిన్న పాప బుక్ కూడా చూడకుండా పాటలు పాడుతుందండి, చాలా గ్రేట్ కదా. ఒకసారి ఈ ఆలయం రౌండ్ తిరిగి మీకు వ్యూ మొత్తం చూపిస్తా చూడండి.
చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ తన చక్కెర మోవికి చాంగుబళ.
మళ్ళీ నేను వెనక్కి ఎందుకు వస్తున్నానంటే అండి, అక్కడ ఒక పెద్ద ఆవిడ కూడా పాటలు పాడుతున్నారు. ఆ డోలు సన్నాయి కూడా ఇప్పుడు వాయిస్తున్నారు, ఇందాక వాయించలేదు. ఒకసారి చూద్దామని చెప్పి వెనక్కి వచ్చాను. ఇప్పుడు ఇక్కడ నుండి ఇంక మనం బయటికి వెళ్ళిపోదామండి. కాసేపు చూసి మనం ఉదయం నుండి ఏమీ తినకుండా దర్శనం కూడా అయిపోయిన తర్వాత మనం డైరెక్ట్ ఎక్కడికి వెళ్తామో తెలుసు కదండి, ప్రసాదం కౌంటర్ దగ్గరికి. ఇప్పుడు ప్రసాదం తీసుకొని తినేసి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తూ ఉంటేనే మన ఛానల్కు నేమ్ అన్నది ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దామండి.